హాయ్ ఫ్రెండ్స్, నా పేరు సతీష్, మీరు చూస్తున్నారు SATISH TECHNOLOGY YouTube channel. మన యూట్యూబ్ ఛానల్లో సీసీ కెమెరాలు ఎలా ఇన్స్టాల్ చేయాలి, లేదంటే మొబైల్ కాన్ఫిగరేషన్ ప్రతి వీడియో ఉంటాయి, మీకు ఆల్రెడీ అందరికీ తెలుసు. చాలామంది ఏంటంటే కామెంట్స్లో అన్న CCTV course అప్లోడ్ చేయండి, లేదంటే CCTV course కోసం చెప్పండి అని నన్ను అడిగినప్పుడు మనం ఏం చేసామంటే మొబైల్ అప్లికేషన్ అనేది ప్రిపేర్ చేసాం అనమాట, రెడీ చేసాం. మొబైల్ అప్లికేషన్ అనేది ప్లే స్టోర్లో ఉంటుంది, చాలామంది తెలుసు మీకు. చా ప్లే స్టోర్లో మొబైల్ అప్లికేషన్ SATISH TECHNOLOGY అనే మొబైల్ యాప్ ఉంటుంది. ఆ యాప్లో CCTV course అంటే హెచ్డి CCTV course, అలాగే ఐపీ కెమెరాల కోర్సు రెండు ఉంటాయి. ఈ రెండు మీరు ఏంటంటే త్రీ మంత్స్, అలాగే I P camera six months, H D camera three months ఉంటుంది.
ఈ కోర్స్
అనేది మీరు స్మాల్ అమౌంటే, పెద్ద అమౌంట్ కూడా కాదు. ఒక త్రీ హండ్రెడ్ ఆ హెచ్డి కెమెరా, అలాగే ఫైవ్ హండ్రెడ్ వచ్చేసి ఐపీ కెమెరా ఉంటుందన్నమాట. మీకు చాలామందికి ఏంటంటే చాలా డౌట్, ఆల్రెడీ యూట్యూబ్లోనే ఉంది కదా, మళ్ళీ ఈ SATISH TECHNOLOGY mobile app ఎందుకు బ్రో అని చెప్పేసి మీకు చాలామంది డౌట్ వస్తుంది. యూట్యూబ్లో ఏంటంటే మీరు వెతుక్కుని ప్రతి వీడియో చూడాలి. అదే మన అప్లికేషన్ అంటే ఏ వీడియో ప్రతిదీ క్లారిటీగా ఉంటుంది, అంటే ఎలా ఇన్స్టాల్ చేయాలి, ఆన్లైన్ ఎలా చేయాలి, అలాగే మల్టీమీటర్తో ఎలా చెక్ చేయాలి, సీసీ కెమెరాలు ఏ మోడల్స్, ఐపీ కెమెరాలు కానీ ప్రతిదీ మన ఛానల్లో అంటే మన అప్లికేషన్లో యాప్లో ఉంటుందన్నమాట. మీరు దానికోసం ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మీరు అప్లికేషన్లో అప్లికేషన్ అనేది డౌన్లోడ్ చేసుకుని మీరు అది తీసుకుని నేర్చుకోవాలని నేను కోరుకుంటున్నాను.